Everyone move back. Two steps move back. Free వచ్చిన వారు అందరూ కొంచెం నియర్గా క్లోజ్ అవ్వండి. ఫార్వర్డ్ స్టెప్స్ పడాలి అనమాట. Go! Look! Look! Move. Go! Look! Sit! Cutting. Go! Back. Look! Sit! Down! Same movement. Same axis, move back. Three! Go! Same movement. Again. One, three, four, three, go! Take one.
Leg movement.
Leg raising. Stop! Three! Go! Go. Take four steps. Stop! Three! Up. Yummy! Okay. One. Stick out there. Husband. Yeah. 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 Yummy!
సంవత్సరాల నుండి కరాటే విద్యా సంస్థ నడుపుతున్నటువంటి డాక్టర్ బ్రహ్మానందం గారికి ఆ, ఈ కరాటే బెల్ట్ పరీక్షల శుభ సందర్భంగా ముందు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, కరాటే కరా కరాటే అనేటువంటిది విద్యార్థులకు వాళ్ళ ఆత్మరక్షణకి ఉపయోగపడుతుంది.
గట్టిగా.
దీనివల్ల వాళ్ళు మా మానసికంగా శారీ శారీరకంగా చాలా ఆ, ఉపయోగం ఉంటుంది. కరా కరాటే కరాటే చేయటం వల్ల వాళ్ళ ఆత్మరక్షణ, ఆడపిల్లలకి, మగపిల్లలకి వాళ్ళ శారీరక దృఢత్వంతో పాటు వాళ్ళు వాళ్ళు ఉండేటువంటి క్రమశిక్షణ కూడా చాలా ఇదిగా ఉపయోగపడుతుంది. కరాటే చేయటం వల్ల ఆ, శా- శారీరక దృఢత్వంతో పాటు మానసికంగా ఆ, విద్యార్థులు చదువు పట్ల శ్రద్ధతో ఉండి వాళ్ళ ఆ, మనోవికాసం ఉపయోగపడుతుందనేసి నేను ఆశిస్తూ, కరాటే అనేటువంటిది బ్ర- బ్రహ్మానందం గారు పిల్లల్ని ఈ రకంగా తయారు చేసినందుకు చాలా ఆనందంగా ఉందనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
నా పేరు డాక్టర్ బ్రహ్మానందం. నేను సెవెంటీ నైన్ స్టార్ట్ చేశాను. Eight to master degree, ninety Rashtrapati award. నేను స్టార్ట్ చేసి టీచింగ్ ఫీల్డ్ ఫార్టీ ఇయర్స్ అండి.
నుంచి మేము మొత్తం ఫైవ్ స్టేట్స్ కంట్రీలో ఉన్నాయి, ఫిఫ్టీన్ స్టేట్స్లో ఉన్నాయి ఇన్స్టిట్యూట్స్. త్రీ ల్యాక్స్ పైగా ఉన్నారు స్టూడెంట్స్ అంతా. ఈరోజు బెల్ట్ ఎగ్జామ్ జరుగుతుంది. కరాటే వలన మెయిన్ ఉపయోగాలు ఏంటంటే, ఫస్ట్ ఆత్మరక్షణ, ఆరోగ్యం, క్రమశిక్షణ, ఆ మూడు వర్డ్స్ ఉంటాయి దాంట్లో. కరాటే చేసిన వలన చాలా వ్యాధులు తగ్గించుకోవచ్చు. క్రమశిక్షణ అనగానే ఇతర పట్ల అభిమానం కానీ, ఎలా ఉండాలి, ఎలా చేయాలి, పేరెంట్స్ పట్ల ఎలా ఉండాలి, విద్యార్థుల పట్ల, స్కూల్ పట్ల, స్టడీ పట్ల వాళ్ళు ఒక మెడిటేషన్ క్లాసులుగా ఇది చేస్తుంటారు. క్రమశిక్షణ కూడా బాగుంటుంది. హెల్త్ పరంగా కూడా ఇదవుతారు వాళ్ళందరూ కూడా. మెయిన్గా అప్పుడు సమాజంలో కావాల్సింది మహిళలకి బాల బాలికలు నేర్చుకుంటే ఇంకా ఉపయోగపడుతుంది. చాలా ఇన్స్టిట్యూట్ స్పెషల్ ట్రైనింగ్ ఇస్తున్నాం వాళ్ళందరికీ కూడాను. వాళ్ళు వాళ్ళు రక్షించుకునేది టెక్నిక్ నేర్పుతాం. ఎక్కువ అక్కర్లా, వాళ్ళు త్రీ మంత్స్ చేస్తే చాలు. ఒక టూ నెంబర్స్ని వాళ్ళు ఆపుకునే ఆ టాలెంట్ ఏర్పడుతుంది వాళ్ళలో. మార్షల్ ఆర్ట్స్ ఇప్పుడు చాలా వరకు గవర్నమెంట్ కూడా ఇంక్లూడ్ చేసింది. స్కూల్ గేమ్స్ మన మోడీ గారు కూడా చెప్పారు. సీఎం గారు మొన్నే ఏపీ సెలక్షన్ జరిగింది చేయడం పడమట్లో. పిల్లలు కూడా ఢిల్లీ వెళ్తున్నారు స్టేట్ తరపు నుంచి కూడా. అందరికీ స్పోర్ట్స్ కోటాలో సీట్లు, జాబులు ఇవన్నీ కూడా స్పోర్ట్స్ కోటాని ప్రేమించే కరాటే భవిష్యత్తులో ఇంకా ముందుకు వెళ్తుందని, ఒలింపిక్లో కూడా ఎంటర్ అవుతుందని ఒలింపిక్ ప్రెసిడెంట్ పిటి ఉషా గారు కూడా అనౌన్స్మెంట్ చేయడం జరిగింది ఢిల్లీలో. ఇది మేము అదే కోరుకుంటున్నాం. మన ఆంధ్రప్రదేశ్ నుంచి ఒలింపిక్లో ఉండాలని చెప్పి నా ఆకాంక్ష. పిల్లలు సెలెక్ట్ అయ్యి ఉంటారని చెప్పేసి నా కోరిక కూడా. ఆ కాన్ఫిడెన్స్ నాలో ఉంది. పంపిస్తాను కూడా కంపల్సరీగా. ఇప్పటికీ చాలామంది ఉన్నారు వాళ్ళు కూడా ఇదేన వాళ్ళు. అందరికీ గుడ్ మార్నింగ్ చెప్పుకుంటున్నాను. Thank you.